వనపర్తి జిల్లా కేంద్రంలో ఉచిత క్యాన్సర్ పరీక్షల నిర్ధారణ కార్యక్రమాన్ని ప్రారంభించిన వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి కార్యక్రమంలో మున్సిపల్ కమి చైర్మన్ నహేష్ కౌన్సిల్ భువనేశ్వరి

ఇది మన కోసం వచ్చినవాసీ వాళ్ళు తీసుకొని వచ్చారు ముఖ్యంగా ఎంపిక హాస్పిటల్ కి చాలా ప్రిన్సిపల్ ఈ ఈ రోజు స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది టైమ్స్ స్క్రీనింగ్ అంటే మీరు అందరూ భయపడదు అంటే అమ్మో ఇంత పెద్ద జాబ్ ముందు ఫస్ట్ మనం లేడీస్ని మనం ఏం చేస్తాం

ఆ కష్టం పెట్టడానికి కూడా కారణం ఏంటంటే ఆ మదరు వాళ్ళు ఆడ పిల్లల్లో తన పెద్దదాన్ని చాలా కష్టపడి చదివించుకుంది నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అయ్యాను నా కొడుకు కలెక్టర్ ఇక్కడ కొడుకు డాక్టర్ మా కోడలు కూడా మీకు డాక్టర్ సో మొత్తం మనం చదువుకొని ముందుకు మంచిగా ఉంటే మన ఇల్లు అంతా బాగుంటుంది సో మా మదర్కి పదనాలు ఇంత పెద్ద పొజిషన్ ఉంది అన్ని హాస్పిటల్ తెలిసి కూడా ఆమెను అన్ని టెస్టులు చేయించాను కానీ దానికి నేను చాలా బాధపడ్డా సో ఆమె తర్వాత సో ఆయన జస్ట్ టూ మంత్స్ అయిన త్రీ మంత్స్ చనిపోయింది

ఎక్సైజ్ ద్వారా మన జిల్లా కలెక్టర్ గారు మన జిల్లాకు ఇది మిషన్ లేదంటే ఇమీడియట్ గా మొబైల్ ఎక్సైజ్ మిషన్ ఇవ్వడం జరిగింది దాదాపు ఇరవై లక్షల పేరుతో ఈ రోజు మనం మొబైల్ ఎక్సైజ్ స్కీమ్ ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము అదే విధంగా ప్రోగ్రామ్ కింద ముప్పై ఏడు దాటిన వాళ్ళు మన జిల్లాలో దాదాపు మూడు లక్షల ఏడు వేల ఐదు వందల మంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా డయాబెటీస్ స్క్రీనింగ్ ప్రోగ్రాము చేయడం జరుగుతా ఉంది దాంట్లో భాగంగా ఇప్పుడు మీరందరూ కూడా నోటి క్యాన్సర్ రొమ్మ క్యాన్సర్ గర్భాశయ క్యాన్సర్ ఈ మూడింటికి ఇక్కడ టెస్ట్ చేయడమే కాకుండా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మళ్ళీ మొత్తం ట్రీట్మెంట్ అంతా ఫ్రీగా అది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతుంది వెరీ సార్